తిరుమలలోని అన్నమయ్య భవన్‌లో మంగళవారం ఉదయం టీటీడీ ధర్మకర్తల మండలి సమావేశం జరిగింది. టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ధర్మకర్తల మండలి పలు నిర్ణయాలు తీసుకుంది. ఈ వివరాలను టీటీడీ ఇవో శ్యామలరావు మీడియాకు వివరించారు. పరిధిలో ప్రాంతం బయట స్టేట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర ఎక్కువగా ఉంది రెండు కూడా ప్రణాళికలు రచించి వాటిని ఇంప్లిమెంట్ చేయాలనేది డైరెక్షన్ ఇచ్చిన తర్వాత టిటిడి తరపు నుంచి ఆల్రెడీ చేయడం మొదలెట్టాము కానీ టీటీడీ బయట ఎక్కువగా ఉన్న ప్రాంతము స్టేట్ గవర్నమెంట్ కంట్రోల్ ఉంది కాబట్టి వాటికి కూడా వారి ద్వారా కూడా చేయడానికి వారికి ఫండింగ్ అడిగారు ఎల్ఈడి నుంచి వారికి నాలుగు కోట్ల ఫండింగ్ ఇవ్వాలని ఈరోజు బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని ద్వారా అరవై ఎనిమిది శాతం ఉన్న పచ్చదనాన్ని ఎనభై శాతం పెంచాలనేది ఈ నిర్ణయం ఈ ఫండ్ ని ఫేజ్ వైజ్ మానిటరింగ్ చేసుకుంటూ ఇంప్లిమెంటేషన్ ఇది మూడు సంవత్సరాలలో దీన్ని విడుదల చేయాలని నిర్ణయించడం జరిగింది అలాగే తిరుచానూరు పద్మావతి అమ్మవారి నిలయం ఆలయం అమరావతి వెంకటేశ్వర స్వామి ఆలయం నారాయణవనం కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం కపిల తీర్థన్ కపిలేశ్వర స్వామి ఆలయం నాగులాపురం వేదనారాయణ స్వామి ఆలయం ఒడ్డుమిట్టరామ స్వామి ఆలయం వీటి సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికలు తయారు చేయడానికి ఒక కన్సల్టెంట్ ఇచ్చి దీని ద్వారా అభివృద్ధి ప్రణాళికలు వచ్చిన తర్వాత ప్రాజెక్ట్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వీటిని అభివృద్ధి చేయడానికి దీనికి నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే గతంలో బోర్డు సమావేశంలో ఈ విశ్రాంత భవనాలు ఏవైతే ఉన్నాయో ఈ కాటేజెస్ గెస్ట్ వీటికి వేరే వేరే కంపెనీల పేర్లు ఉన్నాయి ఈ కంపెనీల పేర్లు కంపెనీల పేర్లు ఉండకూడదు ఈ ప్రాంతం యొక్క పవిత్రతని ప్రతిబింబించేలా ఉండాలి ఆధ్యాత్మికతని ఇది రిఫ్లెక్ట్ చేయాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది వీటిలో డెబ్బై ఐదు పేర్లను కూడా టిటిడి ఎంపిక చేయడం జరిగింది ఈ నిర్ణయం మేరకు నలభై నలభై ఐదు విశాఖ గృహాల్లో ఈ భవనాల పేర్లు మార్పు చేయడం జరిగింది దీంట్లో నలభై రెండు మంది టీటీడీ సూచించిన పేర్లని మార్పు చేశారు మూడు ఇంకా మార్పు చేయడానికి మిగిలి ఉన్నాయి ఒకటి దాంట్లో ఇండియన్ ఆర్మీకి ఒకటి ఉంది దాన్ని వారితో చర్చించే నిర్ణయం తీసుకుంటాము మిగిలిన రెండు ప్రైవేట్ విశాఖలు ఉన్నాయి వారు స్పందించలేదు వాటిని కూడా ఈఏ తరఫు నుంచి మేమే స్వయంగా దాన్ని మార్చాలనేది నిర్ణయం తీసుకోవడం జరిగింది అలాగే బిగ్ క్యాంటీన్లు జనాదా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో గతంలో క్వాలిటీ మీద ఒక ఇంపార్టెన్స్ లేకుండా ప్రాధాన్యత లేకుండా ఎవరు ఎక్కువ ఆదాయం ఇస్తారో వారికి ఇవ్వడం జరిగింది ఈ ఆదాయం పిలవడం వలన అందరూ కంపెనీషన్ లో ఎక్కువ రేటు వేయడం ఎక్కువ రేటు ప్రజల నుంచి ఛార్జ్ చేయడం వచ్చిన వారికి తినడానికి వచ్చిన వారికి అలాగే క్వాలిటీ కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుంది అందుకని గతంలో బోర్డు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఏమిటంటే మనకి రెవెన్యూ ఫోకస్ కాదు రెవెన్యూ అనేది మనకి ప్రాధాన్యత కాదు రెవెన్యూ అనేది రావాలి కానీ ఒక రీజనబుల్ రెవెన్యూ ఉండాలి ఆ రెవెన్యూ ఫిక్స్ చేసుకుని ఎంత ఇవ్వాలి ఎంత ఆదాయం ఇవ్వాలని అది దాని మీద టెండర్ చేయము దాని మీద మనము లాభం పొంది భక్తులకు అసౌకర్యం కల్పించకూడదు దాన్ని కలిగించకూడదు అనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అంటే రెవెన్యూ అనేది ఫిక్స్ చేసేసి తర్వాత ఎవరైతే క్వాలిటీ ఇవ్వగలరో వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ ని బట్టి వాళ్ళకున్న క్వాలిటీ పారామీటర్స్ చూసుకొని వాళ్ళకున్న టర్న్ చూసుకొని వాళ్ళకున్న వేరు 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 ప్రాంతాల్లో వాళ్ళు ఏమేమి చేస్తున్నారు ఏంటి ఇవన్నీ చూసుకొని అలాంటి వారికి ఇవ్వాలి అనేది కూడా నిర్ణయం చేయడం జరిగింది దానికి సంబంధించి లైసెన్స్ ఫీజు ఎవరెవరు ఎంత పేమెంట్ చేయాలి దాన్ని ఫిక్స్ చేసి టెండర్ లో అది పెట్టడం జరుగుతుంది ఆ టెండర్ లో పెట్టిన తర్వాత మనము ఆ క్వాలిటీ పెరామీటర్ సంబంధించిన వాళ్ళ రికార్డులు అవి మనకి ఇస్తారు దాన్ని బట్టి ఎవరి క్వాలిటీ ఎక్కువ ఉందనేది చూడటం అలాగే శాస్త్ర స్థాయిలో కూడా మనం వెళ్ళి దాన్ని పరిశీలించి ఒక టీం వెళ్ళి పరిశీలించి ఎలా ఉన్నాయో అనేది కూడా చూసుకొని వారు వేరే చోట నిర్వహిస్తున్నప్పుడు ఎలా చేస్తున్నారు అనేది చూసుకొని వాళ్ళకి ఏమైనా బ్రాండ్ రికగ్నిషన్ కి అవార్డ్స్ ఏమైనా వచ్చాయా వాళ్ళకి ఎలా ఉన్నాయా వాళ్ళ రీటింగ్స్ ఏమన్నాయా ఇవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఎవరికి ఇవ్వాలనేది బోర్డులో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది తద్వారా నాణ్యమైన ఫుడ్ని మనం ఆహారాన్ని ప్రజలకు ఇవ్వాలి భక్తులకు అందించాలి మంచి పొడిని మనపై మంచి నాణ్యమైన ధరకి ఇవ్వాలనే ఉద్దేశంతో నిర్ణయం నిర్ణయం మంచి తీసుకోవడం జరిగింది అలాగే ఆకర్షికంగా పాప వినాశనం ప్రాంతాలకు చాలా మంది భక్తులు వస్తారు మీ అందరికి తెలిసిందే పదివేల నుంచి రోజుకి పదిహేను వేల మంది భక్తులు వస్తూ ఉంటారు అంతా కూడా ఆ ఇక్కడ వాతావరణం చూస్తే మనకి చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఇక్కడ పార్కింగ్ అనేది సరిగ్గా లేదు వాహనాలు పెట్టుకోవడానికి పార్కింగ్ సరిగ్గా లేదు ఆర్గనైజర్ గా లేదు ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాము ట్రాఫిక్ కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయి తర్వాత నడక దాడిలు వచ్చే వాళ్ళకి నడిచే వాళ్ళకి కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉన్నాయి తర్వాత ప్రాపర్ సైనేజ్ ఏది ఎక్కడ వెళ్ళాలి అనేది కూడా వాళ్ళకి ప్రాపర్ గా లేదు అక్కడ అన్ని షాప్స్ అన్ని కూడా చాలా అన్ఆర్గనైజ్డ్ గా ఉంటాయి ఇక్కడ అన్ని దుకాణాలన్నీ కూడా కొన్ని పర్మిషన్ లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇచ్చినా సరే అవన్నీ కూడా అనర్గనైజ్ గా ఉన్నాయి చూడటానికి కూడా బాలేదు ఆధ్యాత్మిక వాతావరణాన్ని రిఫ్లెక్ట్ చేసేలా ఉండాలి పవిత్రతను రిఫ్లెక్ట్ చేసేలా